అందరికీ నమస్కారం. Nakshathraa Jyothishyalayam నుంచి మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam చైర్మన్, ప్రముఖ astrologer, MA PhD doctor Vadyala Vishnuvardhan Reddy గారు. వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు మన ఒకటి ఈ దశ మారుతుంది, ఈ టైంలో ఈ దశ మారుతుంది అని చెప్తూ ఉంటారు కదా.
అవును,
ఇప్పుడు బాగాలేదు, ఇంకొన్ని రోజుల తర్వాత చేయండి బాగుంటుంది, అది ఎలా తెలుస్తుంది?
అది ఎట్లా అంటే ఇప్పుడు జాతక పరంగా చూసుకుంటేనేమో డేట్ ఆఫ్ బర్త్ తీస్తే రిపోర్ట్ వెళ్తుంది. ఆ రిపోర్ట్లు ఏంటంటే ఇప్పుడు దశలు అంతర్దశలు అని ఉంటాయి. ఇప్పుడు మనకు శని దశ స్టార్ట్ అవుతుంది. శని దశ స్టార్ట్ అయిందని మనకు తెలుస్తుంది జాతక పరంగా. శని దశ స్టార్ట్ అయితే ఏమవుతుందంటే శనీశ్వరుడు 19 సంవత్సరాల దశ నడుస్తుంది. శని ఎంటర్ కాగానే శనిలో శని నీచమైన దశ, అసలు అంటే ఘోరంగా ఉంటుంది. అనుకోకుండా మందితోటి తన్నులు తినడము, మంది తిట్టడము, ఎంత డబ్బున్నా లాస్ కావడము, వ్యాపారం చేసిన నష్టపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. అదేంటంటే శనీశ్వరుడు ఆయన ఎంటర్ కాగానే స్టార్ట్ అవుతుంది. అది అంటే దశ చూసి మనం అయిపోతుంది, నీకు ఈ పీరియడ్ నుంచి ఇప్పటిదాకా బాగా లేకుంటుంది. దానికి సంబంధించిన రెమెడీ ఏంటంటే స్టోన్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏమైందంటే శనీశ్వరుడు పిలిచి మనం మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి కంట్రోల్లో ఉంటాడు, ఏమన్నాడు. శనీశ్వరుని ఎప్పుడైతే మనం మంచి చేసుకుంటామో విపరీతమైన డబ్బు ఇస్తాడు. శని దశనే కరోడ్పతి కావచ్చు. ఎవరైనా డబ్బు సంపాదాలంటే శని దశనే సంపాదిస్తాము, బాగా డబ్బులు రిచ్ అవుతాడు, కోట్లాని కోట్లు సంపాదించవచ్చు. చూసుకోకపోతే మటుకు కోట్ల రూపాయలు ఉంటే కూడా బికారి అవుతాడు. అంటే ఆ దశలు ముందే తెలుసుకుంటే ఏమవుతుందంటే ఆ జాతక పరంగా మనం ఈ రెమెడీ పెట్టుకొని సరి చేసుకోవచ్చు.
ఈ టైంలో
చేతి పరంగా చూసుకుంటే కూడా చేతిలో ఎత్తు ఫలాలు ఉంటాయి. ఆ దశను బట్టి ఇక్కడ చేతిలో కూడా ఎత్తు ఫలాలు స్టార్ట్ అవుతాయి. ఈ శని కింద ఇగో డౌన్ ఉంటుంది, నాకు చూడండి డౌన్ ఉంది, ఈ ఏలు కింద డౌన్ ఉంది, ఉందా? నాకు శని దశ నడుస్తుంది. అక్కడ శని దశ అయిపోగానే ఇది బ్రాడ్ అయ్యి హైట్ అయిపోతుంది. ఇగో శని ఇగో ఉందా లేదా అంటే చేయి చూసి చెప్పవచ్చు నీకు ఏ దశ నడుస్తుంది అనేది.
ఓకే.
దానికి సంబంధించి neelam stone పెట్టిన. ఈ స్టోన్ ఎప్పుడైతే పెట్టినో అప్పటి నుంచి నేను ఇప్పటివరకు కూడా డబ్బు ఆలోచన చేయలేదు. ఏదో రకంగా డబ్బు వచ్చేసి పేరు ఇవన్నీ దీనిలో బాగా అయిపోయినది ఇవన్నీ వచ్చేసినాయి నాకు. ఇప్పటికి 11 years అయింది, ఇంకో 80 years ఉంది శని దశ. 80 yearsలో మనము ఇంకా ఇంకా బాగా ఇందులో ప్రజలకు ఎక్కువ సేవ చేస్తానని నాకు నమ్మకం ఉందన్నట్టు.
ఓకే.
శనీశ్వరుడు చేస్తుంది ఇవన్నీ. అంటే ఇట్లా మనం చేయి చూసి కూడా దశలు అర్ధ దశలు అన్నీ చెప్పవచ్చు, చేతిలోనే ఉంటాయి.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా కానీ చేయి చూసి మనం వాళ్ళకు ఏమవుతుంది, ఏ దశ నడుస్తుంది, అంత దశ ఏది నడుస్తుంది, ఏ స్టోన్ పెట్టాలి, వాళ్ళకి ఏం పెడితే బాగా అవుతారు, వాళ్ళ సమస్య ఏంది అని ఎవరైనా సరే నా దగ్గరకు వస్తే వాళ్ళ గురించి నాకు ఏం చెప్పొద్దు, నేనే వాళ్ళ గురించి చెప్తా. ఎంత డబ్బు లేనోని బాగా రిచ్గా ఉన్నట్టు తయారు చేసుకున్న దగ్గరకు వస్తే వీడి బికార్ అని చెప్పేస్తాను నేను, నా దగ్గర ఏం లేవని. మళ్ళీ అన్నీ పెట్టుకొని రావచ్చు, అన్నీ తీసేసి ఇట్లా వారేసి నా దగ్గరికి ఏం లేనట్టు చినిపోయిన బట్టలతో అసలు నువ్వు కరోడ్పతి అని చెప్తా. అంటే మన చేయి చూస్తే చెప్పొచ్చు, చేతిలోనే అన్నీ ఉంటాయి. కొందరు అట్లా కూడా నన్ను టెస్ట్ చేస్తారు. నేను చేతి రేఖలనే బట్టే చెప్పేస్తా, మనిషి గురించి అతని బ్యాక్గ్రౌండ్ గురించి నాకు అవసరం లేదు, చేతులు ఏముందో అవి చెప్పేస్తా. ఇప్పుడు కొందరు ఈ లిక్కర్ దందా వాటికి వీటికి టెండర్ వేస్తుంటారు 2 లక్షలు 3 లక్షలు పెట్టి. నేను చెప్తే వానికి టెండర్ వస్తుంది, నేను రాదంటే రాదు. నేను ముందే చెప్తా, నీకు టెండర్ రాదు, నీకు వస్తుంది వేసుకోపో అని.
ఓకే.
కళ్ళు మూసుకొని వేస్తే టెండర్ వచ్చేస్తుంది. నిలబడే ముందు 15 రోజుల ముందు నా దగ్గర రావాలి. రాజకీయాలు నిలబడే ముందు 1 మంత్ కానీ ఒక 1 వీక్ కానీ నా దగ్గరకు వచ్చేస్తే అతను చేయి చూసి నిలబడాలి వద్దా నేను చెప్తా. నేను నిలబడంటే కళ్ళు మూసుకొని గెలిచినట్టే ఇక. అట్లా నేను మా భార్య నిలబడి గెలిపించుకున్నా మా ఊర్లో. మా ఊరు పక్కన ఒక సర్పంచ్ని గెలిపించిన, అతను నేను డ్రాప్ అవుతున్నాడు, వదిలే నిలబడిపో సర్పంచ్ అవుతామని చెప్పిన. ప్రజెంట్ ఇప్పుడు సర్పంచ్ అతను.
ఓకే.
ఓ ఇద్దరిని వద్దని చెప్పిన, డబ్బులు పోతే మీరు వద్దని చెప్తే వాళ్ళు డ్రాప్ అయిపోయారు. ఎమ్మెల్యే నిలబడి వాళ్ళ దగ్గరకు వస్తే ముందే చెప్తాను, నువ్వు గెలుసా కొడతావా. ఇంకొకటి, మన ఇల్లు కూడా పాజిటివ్ పవర్లో ఉండాలి. దీంతో పాటు చేతి అంతా బాగున్నా కానీ మన నెగిటివ్ రేసులో ఉన్న ఆఫీస్లో కూర్చున్నా, నెగిటివ్ రేస్ ఉన్న ఇంట్లో ఉన్నా మనం పోయే పని సక్సెస్ కాదు. 50-50 అవుతుంది. ఇల్లును కూడా పాజిటివ్ పవర్ చేసుకోవాలి. పాజిటివ్ పవర్ అంటే ఏంటంటే ఏదైనా నెగిటివ్ ఉంటే మేము వాస్తుపరంగా ఈ స్కానర్తో చెక్ చేసి ఈ మిషన్ అంతా ఈ బాక్స్ అంతా చూసి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఈ రాడ్స్ పెట్టి నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
రిమూవ్ చేసినాక ఏమైందంటే ఆ ప్లేస్లో ఉన్న వ్యక్తి బాగా పాజిటివ్ ఉండేసి అతను ఏం చెప్పినా అందరు వినడము, అతను ఏం చేసినా అందరు ఆమోదించడం జరుగుతుంది. దీనికి తోడు అతనికి ఏ దిక్కు సరిపోతుంది అంటే ఇది మనం north, east, west, south, north, north east ఇవి చూస్తాం కదా, ఇవి కూడా మెయిన్ ఇంపార్టెంట్ మనిషికి.
అవును.
నాకు నార్త్ వచ్చింది అనుకోను, నేను వెస్ట్లోకి వెళ్ళి తిరిగితే చేసే పని అంతా ఫెయిల్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నాకు నార్త్ నార్త్ ఈస్ట్ వస్తే నేను నార్త్ నార్త్ ఈస్ట్ డోర్ ఉన్న రూమ్లోనే కూర్చోవాలి, ఆ ఉన్న బిల్డింగ్లోనే ఉండాలి. ఆ ఈ బిల్డింగ్ మొత్తం పాజిటివ్ ఉండి డోర్ మైనస్ ఉన్నా చేసే పనిలో 50% అనుభవిస్తాం, 100% రాదు.
సో ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చూసుకొని చేస్తేనే విజయం వస్తుంది.
చూసుకొని ఉంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు కానీ ఈ పిన్ పాయింట్ తెలుసుకోరు. ఇది తెలుసుకొని పోతే 100% సక్సెస్ అవుతాం.
చూసారు కదా, సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం, నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే. వెంటనే సంప్రదించండి. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసేయండి.